55వ శ్లోకం. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి. మహాభోగ విశేషమైనటువంటి గొప్ప ధనమును కలిగి ఉన్నది. ఇక్కడ భోగ అంటే ధనము లేదా జ్ఞానం అనేది ధనము అని అర్థం. మహా అంటే మనం ముందు నామాల్లో చెప్పుకున్నట్లు విశేషమైనటువంటి లేక చెప్ప నలివి కానటువంటిది అని అర్థం. మహాభోగ అంటే విశేషమైనటువంటి గొప్ప ధనమును కలిగి ఉన్నదని చెప్తున్నాం. అంటే ఏంటంటే ఇక్కడ నేను చెప్పాను కదా, భోగ అంటే జ్ఞానము అనేది ధనము దేవి యొద్ద పుష్కలముగా ఉన్నది. ఆ ధనము తరుగుదలను ఎప్పటికీ ఎరిగి ఉండకపోవుటయే విశేషము. అందుకే ఆ తల్లిని మహాభోగ అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం మహైశ్వర్య, గొప్పదైన ఐశ్వర్యమును కలిగి ఉన్నది. అనగా తన భక్తులకు కరుణా కటాక్షములను ఎంతగా పంచినను లేదు లేస మాత్రమైన అంటే కొంచెమైనా కూడా తరగనంత ఐశ్వర్యమును కలిగి ఉన్నది ఆ శ్రీదేవి. అందుకే ఆ దేవిని మహైశ్వర్య అని స్తుతిస్తున్నాము. ఇక తర్వాత నామం మహావీర్య, విశేషమైనటువంటి తేజస్సు, సాటిలేని గొప్ప సామర్థ్యములను కలిగి ఉన్నది అని ఈ నామ అర్థము. అందుకనే ఆ తల్లిని మహావీర్య అని స్తుతిస్తున్నాము. తర్వాత మహాబల, విశేషమైనటువంటి బలాదులు కలిగినది. బల అనే శబ్దమునకు వేరు వేరు అర్థములు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఆత్మ లేక సేన అని అర్థములు. వాని ప్రకారం మహాబల అంటే విశేషమైనటువంటి ఆత్మ కలిగినది లేదా విశేషమైనటువంటి సేన కలిగినది అని కూడా ఈ నామం భావంగా చెప్పుకోవచ్చు. అందుకే ఆ తల్లిని మహాబల అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం మహాబుద్ధి, విశేషమైనటువంటి బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే జ్ఞానము అని మనం అర్థం చేసుకోవాలి. తన భక్తులకు మహాబుద్ధి అను పరతత్వ జ్ఞానమును ప్రసాదించినది. కావున మహాబుద్ధి అను విశేషార్థముతో స్తుతించుచున్నాము. ఇక తర్వాత నామం మహాసిద్ధి, విశేషమగు అణిమాది సిద్ధులు కలిగి ఉన్నది. సిద్ధి అణిమా సిద్ధులు కలిగి ఉన్నది లేదా అణిమాది సిద్ధులను వశపరచుకున్నట్టిది అని ఈ నామం యొక్క అర్థం. తన భక్తులకు, ఆశ్రితులకు, తనను ధ్యానించు వారికి రసోల్లాస సిద్ధులను సంప్రాప్తింపచేయి శక్తిని కలిగి ఉన్నది. అందుకనే ఆ తల్లిని మహాసిద్ధి అని స్తుతిస్తున్నాము.
ఇక తర్వాత నామం మహాయోగీశ్వరేశ్వరి. యోగముచే గొప్పవారైన యోగులకు ఈశ్వరి అయినది. అంటే యోగీశ్వరులు, మహాయోగీశ్వరులు అంటే గొప్పవారైన యోగులకు. ఈశ్వరి అంటే మనం ముందు నామాల్లో కూడా చెప్పుకున్నాము కదండి, ఈశ్వరి అంటే ప్రభువు అని అర్థం అన్నమాట. అంటే మహాయోగీశ్వరేశ్వరి అంటే గొప్పవారైన యోగులకు ప్రభువు అయినట్టిది అని ఈ నామం యొక్క అర్థం. గొప్ప యోగులచే తను ప్రభువుగా కీర్తించబడుచున్నది కాబట్టి ఆ దేవిని మహాయోగేశ్వరేశ్వరి అని స్తుతిస్తున్నాము. 56వ శ్లోకం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్ర సకల ఫలములను ఇచ్చు తంత్రములకు మూలము అయినది, సకల తంత్రములు కలిగి ఉన్నది, సకల తంత్రములు తానై ఉన్నది కాబట్టే ఆ తల్లిని మహాతంత్ర అని స్తుతిస్తున్నాము. ఇక మహామంత్ర విశేషమైనటువంటి మంత్రములను కలిగి ఉన్నది ఆ శ్రీదేవి. అందుకే ఆ శ్రీదేవిని మహామంత్ర అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం మహాయంత్ర విశేషమైనటువంటి సకల యంత్రములు తన స్వరూపముగా ఉన్నట్టిది. సకల యంత్ర స్వరూపములు తానై వెలుగొందుచున్నది. యంత్రములందు ఉత్తమోత్తమమగు శ్రీ విద్యా స్వరూపురాలు కనుకనే ఆ తల్లిని మహాయంత్ర అని స్తుతిస్తున్నాము. మనం ముందు శ్లోకాల్లో సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప అని మనం చెప్పుకున్నాం. అంటే సకల యంత్రములలో తానే ఉంటుంది, సకల తంత్ర రూపములలో తనే ఉంటుంది అని. అంటే ఇంకా అన్నిట్లో తానే ఉన్నప్పుడు విశేషమైన తంత్ర మంత్రాలు కలిగి ఉన్నది అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాము. అందుకే ఆ తల్లిని మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర అని మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం మహాసన గొప్ప ఆసనమును కలిగి ఉన్నది. ఆసనము అంటే మనం కూర్చునే ఆశ్రయము అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. దేవి భాగవతం నందు భగవతి షట్త్రింశ తత్వములు అంటే 36 తత్వములను ఆశ్రయించుకొని ఉన్నది అని చెప్తారు. అవి మూల ప్రకృతి, మదము, అహంకారము, తన్మాత్రలు, మహాభూతాలు, జ్ఞానేంద్రియములు. జ్ఞానేంద్రియములు అంటే మనకి తెలుసు, కన్ను, ముక్కు, నోరు, చెవులు. అలాగే కర్మేంద్రియాలు అంటే మనస్సు, క్రియ, వాచకము, బుద్ధి, నిర్మలత్వము.
ప్రాణపానాదులు, ఉపప్రాణులు, మనస్సు, జీవుడు, ఈశ్వరుడు, ఈ 36 తత్వములను దేవి కలిగి ఉన్నది. కనుకనే ఈ 36 తత్వములను ఆశ్రయించి ఉన్నది కాబట్టి ఆ శ్రీదేవిని మహాసన అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం మహాయాగ క్రమారాధ్య. మహాయాగ క్రమము చేత సేవింపతగినట్టిది. యాగము అంటే యజ్ఞం మనకు తెలుసు. మహాయాగ అంటే మిక్కిలి రహస్యమగు యాగమునకు మహాయాగమని పేరు. అటువంటి యాగము చేత సేవింపతగినటువంటిది. లేదా అక్షోభ్యాదులు అంటే బ్రహ్మ అష్టమాతృకల అంశ చేత కలిగిన 64 మంది యోగినులను సేవించుటకు మహాయాగమని పేరు. ఈ విధములుగా సేవింపదగినది. ఇతర విధములైనటువంటి ఆరాధనల కంటే మహాయాగ ఆరాధన చేత దేవి యొక్క అనుగ్రహమును సత్వరముగా అంటే తొందరగా పొందవచ్చును అని ఈ నామం అర్థం. అందుకే ఆ తల్లిని మహాయాగ క్రమారాధ్య అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం మహాభైరవ పూజిత. మహాభైరవునిచే పూజింపబడినది. మహాప్రళయ కాలమందు సృష్టి స్థితులను లయం చేయును. సృష్టి స్థితి లయలను పరమశివుడు ఒక్కడే నిర్వర్తిస్తాడు. త్రికార్యములను ఏకస్వరూపుడిగా నిర్వర్తించును కనుక అతడు మహాభైరవుడు అని పేరుతో వెలుగొందుతాడు. ఆ మహాభైరవుడి చేతనే పూజింపబడినది కాబట్టి ఆ తల్లిని మహాభైరవ పూజిత అని స్తుతిస్తున్నాము. 55, 56 శ్లోకాల భావం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు 53 నుంచి 56 వరకు కూడా 2 సార్లు పారాయణ చేద్దాం. ఓం ధ్యానం అరుణాం కరుణాతరంగితాక్షీం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామళిక చుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః మహాభోగా మహైశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మరోమారు పారాయణ చేద్దాము. సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్మృడప్రియా మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః మహాభోగా మహైశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. ఓం శ్రీమాత్రే నమః.